Emmanuel మీద కొంచెం కంప్లైంట్ ఇస్తుంది కదా, నాన్న చూడు అన్నాడు ఎలా చేయాలి, ఎలా అనిపించింది అది?
అవును, అదే అంటున్నా, వాళ్ళు ఒక బాండింగ్ లాగా ఉంది ఓనర్స్. ఇప్పుడు చూసుకుంటే ఓనర్స్ మాత్రం ఒక ఫాదర్, బ్రదర్, లైక్ ఫ్రెండ్ అట్లా ఒక బాండింగ్ లాగా బాగా ఏర్పరచుకున్నారు వాళ్ళైతే.
సో ఆ మర్యాద మనీష్ ఎలిమినేషన్ ఫెయిరే అంటారా?
ఆ ఫేరే అన్న, ఎందుకంటే తర్వాత ఇంకా ప్రియా వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా ప్రియా ఫిక్స్.
ప్రియా ఫిక్స్ అయిపోయారా మీరు? ఎందుకంటే ప్రియా గేమ్ బాగానే ఉంది కదా.
ఎందుకలా? అన్నా కొంచెం కిందకి పెట్టండి.
కాకపోతే అనవసరమా అనవసరంగా దూరడం అట్లా ఇట్లా చేస్తుంది అనమాట.
నా కడుపు
సో అందుకు ఓనర్స్ని అలా మాట్లాడడము అంత.
ఒకవేళ శ్రీజ ఉంటే శ్రీజ ఎలిమినేట్ అయ్యేదా?
శ్రీజ ఉంటే ఎలిమినేట్ అవ్వదు, ఎందుకంటే తను గేమ్స్ ఆడుతుంది బాగా.
కింద ఇట్లా పెడదాం అన్నా, ఇట్లా పెడదాం, ఆ ముఖం కనబడతలేదు అట్లా, కిందికి పెడదాం, కిందికి కిందికి
ఓకే, మన మన హరిత హరీష్ గేమ్ ఎలా ఉంది?
హరిత హరీష్ ఆడుతున్నాడు అన్న.
కిందికి పెట్టండి అన్న, కిందికి పెట్టండి ఇట్లా.
వన్స్ వాళ్ళ నాగార్జున గారు చెప్పారు కదా మీ వైఫ్ తో మాట్లాడినాను అని చెప్పేసి, దాని తర్వాత నుంచి ఆయన మైండ్ అంతా మార్చేసుకొని వాళ్ళ భార్య ఏం చెప్పిందో సో అట్టుగానే ఆ నడుచుకుంటున్నాడు అనమాట హరిత హరీష్ అయితే.
మీరే పట్టుకుంటారా అన్ని?
హరిత హరీష్ గే- మాటలు ఏమన్నా కంట్రోల్ కంట్రోల్ బాగా ఉన్నాయంట?
అంటే వీళ్ళు రెచ్చగొడుతున్నారు ఆయనని, రెచ్చగొట్టడం వల్ల ఆయన కొంచెము, అవును మరి ఎవరైనా అంతే
రెచ్చగొడితే రెచ్చిపోతారండి.
అదొక నేషనల్ గేమ్, అక్కడ కొన్ని మాటలు కూడా మాట్లాడుతున్నారు, అది ఎలా అనిపిస్తుంది?
కదా. ఆ అంటే సంజన మాట్లాడిన మాటల కంటే ఇదేం పెద్ద మాట కాదు అన్నట్టుగా ఉంది మాకైతే.
నిన్న నామినేషన్స్ ఎలా అనిపించాయి ఆ మాటలు, ఆ త్రీ వర్డ్స్?
ఆ,
ఆ అవును, లైక్ గాజుల్ది పతివ్రత అవన్నీ మాట్లాడిండ్రు.
ఎవరు మాట్లాడారు?
ఎవరు సంజన మాట్లాడింది, తర్వాత రీతు పతివ్రత దానికి మాట్లాడిందంట, తర్వాత Harish లుచ్చాప సంథింగ్ ఏదో మాట్లాడిండ్రు.
Harish.
సో మూడు వర్డ్స్ రాంగే వస్తుంది అది.
ఓకే, మరొక నేషనల్ షోలో ఇలాంటి మాట్లాడడం కరెక్ట్ అయినా?
ఇలాంటివి మాట్లాడకూడదు.
చిన్న పిల్లలు కూడా చూస్తుంటారు కదా.
అవును అదే మాట్లాడకూడదు. కానీ హరిత హరీష్ ఏమంటున్నాడంటే దానంత పెద్ద మాట అయితే కాదు ఇది, ఇది బ్యాడ్ వర్డ్ కాదు అన్నట్టుగా మాట్లాడుతున్నా. అదైతే బ్యాడ్ వర్డే.
Okay, Suman Shetty game.
Suman Shetty ఆడుతున్నాడు అన్న, మంచిగా ఆడుతున్నాడు, ఆయన్ని తీసేసేదానికే లేదు. ఆ ఇట్లా చూస్తే ఆ వాళ్ళలాగా చాడీలు చెప్పుకుంటూ అట్లేం లేడు ఆయన. ఎవరు ఎమోషనల్ అయితే వాళ్ళ దగ్గరికి వాళ్ళని ఓదారుస్తూ ఈయన గేమ్ ఈయన ఆడుకుంటూ మంచిగా ఉంటున్నాడు హౌస్లో.
తనుజ గురించి రెండు వర్డ్స్ చెప్పాలంటే ఏం చెప్తారు?
తనుజ గురించి చెప్పాలంటే మంచిగా ఆడుతుంది, లైక్ అందరితోటి కలిసిపోతుంది. ఆ రీతు అంత హేట్ చేసినా కూడా రీతుని మాత్రం మంచిగా చూసుకుంటుంది.
ఓకే, తనుజ అందులో ఉన్న దానిలో ఒక అందమైన అమ్మాయి అని అంటున్నారు అందరు, మీరేమంటారు?
అదే నేను చెప్పడం అయితే నేను చెప్పిన రివ్యూలోనే, ఫస్ట్ రివ్యూలోనే తను ఇంటికి మహాలక్ష్మి లాగా పంపించారు అన్నట్టుగా నేను చెప్పాను.
So Tanuja
అంటే అక్కడ Ritu Chowdary కంటే బాగుందంటారా మీరు?
అవును అది నిజమే కదా.
ఓకే, రీతు చౌదరి గేమ్ ఎలా ఉంది?
రీతు చౌదరి గేమ్ కొంచెము మిస్ మ్యాచ్ అవుతుంది, ఇట్లా లవరా ఇట్లా ఫ్రెండ్షిప్ అర్థం కావట్లేదు. సో అందుకు తను ఎవరితో, కానీ నిన్న నామినేషన్స్ లో మాత్రం డిమాండ్ పవన్ చూపించాడు కదా, తను బాగా హట్ అయింది. నేను డిమాండ్ పవన్ కోసం కెప్టెన్సీ టాస్క్ గెలిపించాను, కానీ ఆయన మాత్రం నన్ను నామినేషన్ లో నుంచి తీసేయలేను అన్నట్టుగా తను బాగా హట్ అయ్యి ఏడ్చేసింది.
ఓకే, ఎవరు ఫేక్ ఉన్నారు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో?
రీతు చౌదరి కొంచెం ఫేక్ ఉంది.
ఓకే,
అంటే తను ఫ్రెండ్షిప్ పరంగా ఇమాన్యుల్ని నమ్మి ఇమాన్యుల్ ఇమాన్యుల్ తోటి ఉండి లవ్ పరంగా ఓకే వీళ్ళతో ఉండాలి, కానీ గేమ్ గేమే కదా, సో అన్నట్టుగా తను ఉండింటే కొంచెం ఫేక్ అయ్యిండేది కాదనమాట.
ఎవరు జెన్యున్గా మాట్లాడుతున్నారు బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు?
జెన్యున్గా ఇమాన్యుల్ మాట్లాడుతున్నాడు, ఇమాన్యుల్ సుమన్ శెట్టి.
ఇమాన్యుయల్. కానీ ఇమాన్యుయల్ కొంచెం ఎమోషనల్ అవుతున్నాడు మధ్యలో అంటున్నారు.
అవును, తను ఎందుకు మరి ఈజీగా ఎమోషనల్ అయిపోతున్నాడు అంటే ఆల్రెడీ తనను నమ్మిన వాళ్ళే తనని మోసం చేస్తున్నారంటే ఎవరికైనా బాధ ఉండిద్ది కదా.
ఓకే అండి, భరణి గారి గేమ్ ఎలా ఉంది?
భరణి గారు లైక్ సెకండ్ శివాజీ అని చెప్పుకోవచ్చు. ప్రతి వాళ్ళని కంట్రోల్ చేస్తూ అలా మాట్లాడద్దు, ఇలా మాట్లాడద్దు, ఇలా ఉండాలి అలా ఉండాలి, అందరినీ హౌస్ అంతని కొంచెం కంట్రోల్ చేస్తున్నాడు అనమాట.
అంటే గేమ్ ఆడ సరిగ్గా ఆడట్లేదు అంటున్నారు, మీకు అలా అనిపించిందా?
ఆయనకు హెల్త్ ఇష్యూ కొంచెం మొన్న ఏదో బాగలేదు కదన్నా, సో దానివల్ల అయి ఉండొచ్చు.
Okay, Pawan and Demon Pawan Pawan Kalyan వీళ్ళ గేమ్ ఎలా?
పవన్ కళ్యాణ్ గేమ్ కనిపించట్లేదు, వాళ్ళు నామినేషన్లో వేసిందే అది. నామినేషన్స్ లో నుంచి శ్రీజన్ తీసేశారు, రీతు చౌదరిని తీయాల్సింది. కానీ రీతు చౌదరి అప్పటికి ఫోకస్ చేస్తూనే ఉంది, నా పేరు చెప్తారా నా పేరు చెప్తారా అన్నట్టుగా. కానీ అక్కడ తన పేరు చెప్పకుండా శ్రీజ పేరు చెప్పేటప్పటికి తను మొత్తం డల్ అయిపోయి ఏడ్చేసింది.
అంటే చాక్లెట్ల
ఇప్పుడు హరిత హరీష్ రెచ్చగొట్టినందుకే ఆమెకి ఇచ్చాడంటారా?
హరిత హరీష్ ఆహా లేదు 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 లేదు, చెప్తున్నాను కదా, రీతు చౌదరిని కొంచెం వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది నాకైతే.
రెచ్చగొట్టడానికి ఏం కాదు కదా.
దమ్ము శ్రీజ కూడా ఏడ్చింది. అందరూ నీ మాట ఎవరు అంటే ఎవరు వినట్లేదు, నీతో మాట్లాడలేకపోతున్నారు అన్నట్టు ఏడ్చింది.
సో తను ఎందుకంటే నాకు తెలిసి ఇంతవరకు నామినేషన్స్ లో రాలేదు కదా, సో ఫస్ట్ టైం నామినేషన్స్ లోకి వచ్చి తను డిమాండ్ పవన్ తీసేసిన తర్వాత సేఫ్ అయిపోయింది కాబట్టి తను ఏడ్చి ఉండొచ్చు, నామినేషన్స్ లో వచ్చినందుకు తను ఏడు ఏడ్చి ఉండొచ్చు.
సంజన గారి ఆట ఎట్లుంది?
సంజన ఫుల్ కామెడీ అన్న, నేను ఇంతవరకు కామెడీ లేడీస్లలో ఎవరు చెయ్యరేమో అన్నట్టుగా అనిపించింది, కానీ సంజన మాత్రం ఫుల్ కామెడీ చేసేస్తుంది.
ఆ. అంటే సుమన్ శెట్టిని ప్రతిసారి గేమ్ లో తీసుకురావడం కానీ ఆ మోటివేషన్ ఇండైరెక్ట్ గా తను నెగిటివ్ అవుతున్నా సుమన్ శెట్టిని పైకి తీసుకురావడం మీకు ఎలా అనిపించింది?
అదే ఎందుకంటే అవును, ఎందుకంటే suman shetty గాని పర్సనాలిటీ చూసి ఎవ్వరు కూడా ఫిజికల్ టాస్క్లలోకి ఇవ్వట్లేదు అనమాట.